హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్. సో ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో కొన్ని విషయాల గురించి మీకు చెప్పబోతున్నాను. సో అదే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్. యాజ్ ఏ ప్రాపర్టీ అడ్వైజర్గా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. సో చాలామంది కూడా ప్రాపర్టీ పర్చేస్ చేయడానికి మనకు చాలా చాలా హైవేస్లో చాలా వెంచర్స్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మన హైదరాబాద్లో చాలా బొచ్చెడు కంపెనీస్ ఉన్నాయి. సో అందులోనూ అన్ని వెంచర్స్ కూడా విజిట్ అవుతున్నారు. కానీ దాంట్లో ఎంతవరకు మనకు ప్రాక్టికల్గా లీగల్గా ఏదైతే ఉందో లేదో చాలామందికి తెలియదు. అండ్ చాలామంది డాక్యుమెంటేషన్స్ చూసుకోకుండా కూడా కంపెనీ ఏదైతే డెవలప్మెంట్ కొద్దిగా చూపించేసరికి కూడా దాన్ని తీసేసుకుంటున్నారు. సో ఈ విషయంలో చాలామంది మోసపోతున్నారు. సో నాకు కొన్ని వచ్చిన కాల్స్ కానీ, సో ఈ విషయంలో దాని ద్వారా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ మీరు డెవలప్మెంట్స్ కాదండి, డాక్యుమెంటేషన్స్ కూడా చూసుకోవాలి. ఆ తర్వాత మీకు ఎక్కడ నుంచి ఏ ల్యాండ్ ఎవరు పర్చేస్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ చూడాల్సింది. సో ఓన్లీ మీరు ప్లేస్ అండ్ ల్యాండ్ చూసేసుకొని తొందరపడి నిర్ణయం తీసుకొని మీరు తీసుకోవడం కాకుండా, సో నేను చెప్పేది ఏంటంటే మీరు documentation first of all verification చేసుకోవాలి. మీ అడ్వకేట్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి చూపించుకోవాలి తప్పకుండా అండి. ఎందుకంటే ఎన్నో కష్టపడి మనం సంపాదించి లక్షలు పెట్టి మనం ప్రాపర్టీ కొనేటప్పుడు ఈ మాత్రం ఎఫర్ట్స్, ఈ మాత్రం ఎంక్వైరీ అనేది చేయకుండా మనం తీసుకోకూడదు. అది దాని గురించి నేను మీకు చెప్తున్నాను అనమాట. సో చాలా కంపెనీస్ ఉన్నాయండి హైదరాబాద్లో అయితే. ఇప్పుడు చాలా కంపెనీస్ ఉన్నాయి, చాలా వెంచర్స్ ఉన్నాయి, చాలా హైవేస్లో చాలా మంది చేస్తున్నారు. సో ఇవన్నీ ఉన్న తర్వాత కూడా సో చాలా మంది ఏంటంటే కొన్ని ఫేక్ కంపెనీలో అంటే రేరా లేదు, ఎల్పి లేదు అండ్ డెవలప్మెంట్స్ లేదు. సో అలాంటి దానికి కూడా అట్రాక్ట్ అయిపోతున్నారు. సో అట్లా కాకుండా సో నేను కొన్ని చెప్తున్నాను. అంటే నా దగ్గర కూడా కొన్ని వెంచర్స్ ఉన్నాయి. కాకపోతే నేనైతే ప్రజెంట్ ఏదైతే ఎల్పి అండ్ రేరా, ఆ తర్వాత మనకు మిగతా డాక్యుమెంటేషన్ ఏవైతే ఉన్నాయో, క్లియర్ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీని మాత్రమే డీల్ చేస్తాను. ఓకే, సో ఇదైతే విషయం అండి. సో ప్రజెంట్ మనకు మార్కెట్లో ఉన్నది, మార్కెట్లో మనం కొనాలనుకున్నది మీకు రిటర్న్ రావాలని మీరైతే అనుకుంటున్నారో, సో ఆ హైవేస్ వచ్చేసి Mumbai highway, Bengaluru highway and fourth city అని ఇప్పుడు ఏదైతే మనకు బాగా ఫేమస్ అయింది శ్రీశైలం హైవే. సో ఈ హైవేలలో మీరు పెట్టుబడి పెట్టడానికి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు మీ దగ్గర ఉన్న అమౌంట్, మీ దగ్గర ఉన్న బడ్జెట్లో ఈ హైవేస్లో మీకు ఎక్కడ కావాలన్నా కూడా నేను ఇప్పించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. With all documents, clear title documents and spot registration properties మాత్రమే నేను మీకు చూపిస్తాను. వందల కంపెనీలు ఉండొచ్చు, వందల వేల వెంచర్లు ఉండొచ్చు. దాంట్లో వాటి ఫిల్టర్ చేసి మరి కొన్ని ప్రాపర్టీస్ నేనైతే ఉంచుకున్నాను. సో ఆ ప్రాపర్టీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. సో అవి నేను, మీరు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే కనుక నాకు కాంటాక్ట్ అయితే నేను తప్పకుండా మీకు నేను చూపిస్తాను. సో అండ్ ఇప్పుడు వచ్చేసి బడ్జెట్ అండి. బడ్జెట్ మీరు చూసుకోండి. బడ్జెట్ మీరు చూసుకొని నాకు మీరు చెప్పినట్టయితే మీకు అంటే మీరు ఇప్పుడు తీసుకుంటే మీకు వితిన్ 5 ఇయర్స్లో అండ్ 3 ఇయర్స్లో లేకపోతే ఒక 10 ఇయర్స్ ప్లాన్ చేసుకున్నట్టయితే ఈ దీంట్లో మీకు ఎంత ఫాస్ట్గా గ్రోత్ వస్తుంది, ఏ హైవేలో గ్రోత్ వస్తుంది, ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎంతవరకు గ్రోత్ వస్తుంది అన్నది నేనైతే మీకు క్లారిటీగా మీకు క్లియర్గా నేను పిక్చర్ అయితే నేను చెప్పి రాసి చూపిస్తాను. ఇదైతే గ్యారంటీ. అండ్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు మీరు ఒక పర్టికులర్గా ఒక హైవే అయితే మీరు చూస్ చేసుకోండి అండ్ బడ్జెట్ అయితే చూస్ చేసుకోండి. ఎప్పుడు కూడా మీరు మీ ఇంటి దగ్గర నుంచి కంపేర్ చేయకండి. ఓఆర్ఆర్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి డిస్టెన్స్ అయితే కంపేర్ చేయండి. అంటే ప్రజెంట్ మనం ఎక్కడో ఉంటాము, సో మనం అక్కడ నుంచి మనం డిస్టెన్స్ చూసుకుంటూ ఉంటాం. అంటే వేరే హైవేస్ ఏ హైవే అయినా కానీ మనము మన ఇంటి దగ్గర నుంచి చూసుకుంటాము. సో అలా చూసుకోకుండా మనము ఓఆర్ఆర్ నుంచి మనం కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఓఆర్ఆర్ నుంచే మనకు డిస్టెన్స్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకి ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ అయితే వస్తుందో స్టార్ట్ అవ్వబోతుంది. ఖచ్చితంగా మీకు అతి త్వరలో ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ అయ్యి మీకు కంటిన్యూ అవుతుంది. ఈ వర్క్ గనక కొద్దిగా స్టార్ట్ అయ్యింది అనుకోండి, సో ఇప్పుడు మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ప్రైస్ కానీ వెంచర్స్ కానీ ఏవైతే ఆలోచిస్తున్నారో, సో ఇవి చాలా హైలో వెళ్ళిపోతుంది, చాలా హై అయిపోతుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మళ్ళీ తీసుకోవాలంటే ఆలోచించాల్సి వస్తుంది. ఒకప్పుడు మనకు ఓఆర్ఆర్ దగ్గర తీసుకురావడానికి ఎంత ఆలోచించారో ఇప్పుడు స్టార్టింగ్లో అయితే ఎవరు తీసుకోలేదు. ఇప్పుడు తీసుకోవాలంటే మీరు కొనలేని పరిస్థితిలో ఉన్నారు. సో అలాంటి పొజిషన్ తర్వాత మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ వచ్చిన తర్వాత రాకూడదు. అలాంటి ఉద్దేశంతో నేను మీకు చెప్పబోతున్నాను. సో ఇప్పుడున్న ప్రజెంట్ మూమెంట్ చాలా చాలా మంచి టైం అండి. సో మార్కెట్ లేదు అని చెప్పేసి ఎవ్వరు కూడా అనుకోవద్దు. సో ఈ సిచ్యువేషన్ ఏంటంటే ప్రజెంట్ మార్కెట్ ఉంది. సో ఇలాంటి టైంలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఖచ్చితంగా ఖచ్చితంగా 100% మీకు 3 ఇయర్స్ నుంచి 5 ఇయర్స్ 10 ఇయర్స్ మీ టర్మ్ పెట్టుకోండి. మీ బడ్జెట్ ప్రకారంగా మీకు రిటర్న్స్ ఒక 5-6 రేట్ల కన్నా ఎక్కువ మీకు ప్రాఫిట్ మీకు వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఇది మాత్రం మీరు భరోసా చేయాల్సింది. భూమిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా లాస్ అవ్వలేదు, ఇది అందరికీ తెలిసిందే. సిటీ ఎక్కడ ఉండే, సిటీ ఎలా ఉండే, మన హైదరాబాద్ ఎలా ఉండే, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళిపోయింది. సో మన డిస్టెన్స్ ఎప్పుడైతే సిటీలో దగ్గర దూరం అనుకున్నామో అవి అన్నీ దగ్గర అయ్యాయి. ఏవైతే దూరం అనుకున్నాయో ఇప్పుడు సిటీ అవుట్స్కట్స్ కూడా చాలా దగ్గర అయ్యాయి. సో చాలా మంది కూడా ఇప్పుడు ఎంత దూరమైనా వెళ్ళి తీసుకోవడానికి కూడా రెడీ అవుతున్నారు. ఈవెన్ 100 కిలోమీటర్స్ అయినా పర్లేదు. ఎందుకు అని అంటే రీజన్ ఒకటి వచ్చేసి హైదరాబాద్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయలేము. ఎందుకంటే మినిమం మనకు ఒక 50,000 పైనే 1,00,000 రూపాయలు, 1,50,000 గజం అంత పెట్టుకొని ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా కానీ మనం అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినా మనకు ల్యాండ్ రేట్ అనేది పెరగదు. కాబట్టి మనము లోయెస్ట్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ని మీరు పర్చేస్ చేసినట్టయితే ఫ్యూచర్లో మీకు మీ పిల్లలకు, మీ పిల్లల చదువులకు కానీ, వాళ్ళ ఏదైనా ఎడ్యుకేషన్కి మీరు బయట పంపించాలనుకున్నా కానీ, వాళ్ళ మ్యారేజెస్కి కానీ, లేదంటే వాళ్ళ ఎడ్యుకేషన్స్కి కానీ అన్నిటికీ కూడా యూజ్ అయ్యేలా మీకు ప్రాపర్టీస్ ఇప్పుడు తీసుకోబోయే ప్రాపర్టీస్ మీకు అప్పటికి చాలా చాలా ఉపయోగపడుతుంది. షార్ట్ టైంలో చాలా ఎక్కువ ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది మాత్రం మీరు అస్సలు ఏమంటారు లైట్ తీసుకోకుండా చాలా సీరియస్గా తీసుకోండి. మీ దగ్గర ఉన్న అమౌంట్ ఎంత అయినా అమౌంట్ ఉండని, ఆ అమౌంట్ మీ దగ్గర ఉంది, ఇంత అమౌంట్ ఉందండి, ఈ అమౌంట్లో నేను ఎక్కడ తీసుకోవచ్చు అని మీరు నాకు అడిగినట్టయితే నేను మీకు బెస్ట్ ఆప్షన్స్ ఇస్తాను. అవుట్ రేట్ అయితే నెట్ పేమెంట్ అయితే నెట్ పేమెంట్ గురించి కూడా చెప్తాను. ఇన్స్టాల్మెంట్లో తీసుకోవాలనుకుంటే ఇన్స్టాల్మెంట్లో కూడా చెప్తాను. మీకు DTCP layout and HMDA layout, farm land plots, so ఈ రకంగా మనకు చాలా రకాలైన ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. With RERA and LP number, with all permissions, link documents, తర్వాత మీకు ఏవైతే ప్రూఫ్స్ కావాలో సో అవన్నీ కూడా మీరు నేను ప్రజెంట్ అయితే చేస్తాను. సో మీరు ఖచ్చితంగా ఇలాంటి సమయంలో ప్రాపర్టీ తీసుకున్నట్టయితే చాలా బెనిఫిట్ అవుతారు. డబ్బులు మాత్రం వేస్ట్ చేసుకోకండి. షాపింగ్స్, కారు ఇలాంటివి మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే అవన్నీ మీకు ఏది కూడా ఉపయోగపడదు. కాకపోతే మీరు ల్యాండ్ తీసుకున్నట్టయితే ఇప్పుడు ఉన్న తీసుకున్న వాళ్ళకు ఫ్యూచర్లో చాలా బాగా యూజ్ అవుతుంది. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎవరికైతే నేను మీకు చెప్పాను, ఈ ఇన్ఫర్మేషన్ మీకు కనుక యూజ్ అయితే ఖచ్చితంగా నాకు కాంటాక్ట్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. సో మీ రెస్పాన్స్ గురించి నేను వెయిట్ చేస్తుంటాను. అదర్వైజ్ మీరు నా దగ్గర కాంటాక్ట్ చేయలేకపోయినా ఎక్కడైనా మీరు ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా కానీ ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసి మాత్రం తీసుకోగలరని నేను అనుకొని మీకు ఫేవర్గా నేను మాట్లాడుతున్నాను. Thank you, thank you very much.